హాయ్ అండి, ఈరోజైతే లంచ్లోకి నేను టమాటా పప్పు చేస్తున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత నేనైతే ఈ పప్పు చేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి మార్నింగ్ అయితే బ్రేక్లోకి పెసరట్టు వేసేసి అలాగే లంచ్ బాక్స్లోకి అయితే బంగాళదుంప కర్రీ చేసి పెట్టేశానండి. తీసుకొని వెళ్ళిపోయారనమాట పిల్లలు. పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో టమాటా పప్పు నేను త్రీ ఫోర్ టైప్స్లో చేస్తానండి. ఇది ఒక రకం అనమాట. ముందుగా అయితే నేను కందిపప్పు అయితే ఉడికించుకొని పెట్టుకుంటాను. అలాగే చింతపండు హాట్ వాటర్లో వేసి పెట్టి కొంచెం సేపు ఉంచిన తర్వాత కడిగి పెట్టుకుంటానండి. ఏమన్నా పురుగు అలాంటివి ఏమైనా ఉంటే చింతపండు నుంచి బయటకు వస్తుంది. అలాగే పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. కొంచెం ఇంగు కూడా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. తాలింపులో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కొంచెం కారము, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని చింతపండు రసం ముందుగా అయితే పిండుకున్నాం కదా, ఆ చింతపండు రసం యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని దింపుకుంటే పప్పు అనేది రెడీ అవుతుంది. పిల్లలు డైరెక్ట్గా పప్పులో వేసి నెయ్యి వేసి పెడితే తినట్లేదండి. అందుకని నేను ఇలాగ పప్పులో వేసేస్తున్నాను. దీనిలోనైతే తీయటానికి అవ్వదు కదా, ఇంకా సైలెంట్గా తినేస్తున్నారనమాట. పప్పులో నెయ్యి వేసి పెడితే పిల్లలకి మంచి టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. అయితే నాదొక క్వశ్చన్ అండి, మీరు దీనికి రిప్లై ఇవ్వండి. ఈసారి రాఖీ పండక్కి మీ అన్నయ్యకి డైరెక్ట్గా వెళ్ళి ఎంతమంది చేతికి రాఖీ కట్టారండి? ఈసారి అయితే నాకు అవ్వలేదనమాట. పెళ్లి కాకముందు వరకు ఎవ్రీ ఇయర్ నాకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నాయో మ్యారేజ్ అవ్వకముందు అన్ని సంవత్సరాలు అన్నయ్య చేతికి అయితే క్రమం తప్పకుండా రాఖీ కట్టేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత మేము విజయనగరం వచ్చేసామండి. అన్నయ్య వైజాగ్లో జాబ్ చేసేవాడు. త్రీ ఇయర్స్ పాటు అయితే వచ్చి రాఖీ కట్టు కట్టించుకున్నాడు. దాని తర్వాత అన్నయ్యకి హైదరాబాద్ అనేది డ్యూటీ పడిపోయింది అనమాట. అక్కడికి వెళ్ళిపోయాడు. నేను ఇంకా అప్పటి నుంచి అయితే వెళ్ళి ఎప్పుడూ కట్టలేదనమాట. అలా అని చెప్పేసి పోస్ట్లో కానీ కొరియర్లో కానీ నాకు రాఖీ పంపించి కట్టి కట్టుకోమని చెప్పడం అయితే ఇష్టం ఉండదు. నాకు చేతికి కడితేనే కట్టినట్టుండిద్ది. అందువల్ల ఏంటంటే ఎవ్రీ ఇయర్ రాఖీ పండక్కి ఫోన్ చేసి విష్ చేయటం తప్ప రాఖీ అయితే ఎప్పుడూ పంపించలేదు. మీలో ఎవరికైనా నాలాంటి అలవాటు ఉందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమంది మీ అన్నయ్యలకి రాఖీ కట్టారో కామెంట్ చేయండి. మా పిల్లలకు కూడా అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరండి, వాళ్ళిద్దరే కట్టుకున్నారు. మా పిల్లలిద్దరూ వాళ్ళ చేతులకి వాళ్ళే చెరొకళ్ళు అన్నకు తమ్ముడు, తమ్ముడికి అన్న కట్టుకొని స్వీట్ తినిపించుకొని మురిసిపోయారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్క చెల్లెళ్ళు ఎవరు లేకపోయినా కానీ వీళ్ళిద్దరూ చాలా మంచిగా ఉన్నారు, ఎప్పుడు ఇలాగే ఉండాలని. మీలో ఎవరికన్నా ఇద్దరు మగపిల్లలే ఉంటే మీకు కూడా ఇలాగా చేయిస్తారా, లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరన్నా వచ్చి రాఖీ అనేది కడతారా అనేది కామెంట్ చేయండి. నాకైతే రాఖీ పండుగ చాలా ఇష్టం అండి. పెళ్లి కాక ముందు వరకు నేనైతే అందరు అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టేదాన్ని. పెళ్ళైన తర్వాత రాఖీ పండుగనైతే నేను చాలా మిస్ అవుతున్నాను అనమాట. వాళ్ళు వాళ్ళకి రాఖీ కట్టకపోయినా వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటానండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ ఒక్కరికి thank you అండి, thank you so much అండి.
ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి
ఇంకా ఎవరైనా నా ఛానల్ కనుక ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో చేశాను కదా, రాఖీ పండుగ గురించి మాట్లాడాను కదా, మీరు వీడియో మొత్తం చూసినట్టయితే కనుక నా రాఖీ పండుగ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికీ బాయ్ అండి.